Hi friends, welcome to Telugu web plus. పాలు కన్నా పెరుగు, పెరుగు కన్నా మజ్జిగ మంచిదన్నది తెలిసిందే. ఆయుర్వేదం కూడా మజ్జిగను సాత్వికాహారంలో ఒకటిగాను వాత కఫ దోషాలను తగ్గిస్తుందని చెబుతుంది. కడుపులో మంటతో బాధపడే వాళ్లకు మజ్జిగ మంచి మందులా పనిచేస్తుంది. మసాలా ఆహారం లేదా విందు భోజనాల్లో కాస్త ఎక్కువగా ఆహారం తీసుకుంటే ఆపై ఒక గ్లాసు మజ్జిగ తాగితే అందులోని మసాలాల కారణంగా పొట్ట గోడలు దెబ్బతినకుండా కాపాడుతుంది. మజ్జిగలోని ప్రోటీన్లు మసాలా వేడిని తగ్గిస్తాయి. గొంతు, పొట్ట గోడలకు పట్టినట్లుండే నూనె, వెన్న, నెయ్యి వంటి వాటిని తొలగిస్తాయి. మజ్జిగలో అల్లం, జీలకర్ర వంటివి వేయడం వల్ల అజీర్తి తగ్గి జీర్ణశక్తి పెరుగుతుంది. కొవ్వులేని కాల్షియానికి మజ్జిగ మంచి వనరు. శరీరానికి రోజుకి సుమారుగా 1000 నుంచి 1200 మిల్లీగ్రాముల కాల్షియం అవసరం. ఓ గ్లాసు మజ్జిగ నుంచి 350 మిల్లీగ్రాముల కాల్షియం లభ్యమవుతుంది. మజ్జిగలో ప్రోటీన్లు, పొటాషియం, బి కాంప్లెక్స్ విటమిన్లు పుష్కలంగా ఉండటంతో మంచి నిద్ర పట్టేలా చేస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ముఖ్యంగా కొలెస్ట్రాల్, బీపీ, క్యాన్సర్లు రాకుండా మజ్జిగ నియంత్రిస్తుంది. మండు వేసవిలో డీహైడ్రేషన్ రాకుండా ఇది మంచి ఎలక్ట్రోలైట్లా పనిచేస్తుంది. మొలలతో బాధపడే వాళ్లకు మజ్జిగ మందులా ఉపయోగపడుతుంది. వాటి పరిమాణాన్ని, దురదని, నొప్పిని తగ్గిస్తుంది. పాలల్లోని లాక్టోజ్ అరగని వాళ్లకు మజ్జిగ అన్ని విధాలా మేలు. సో ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.